నమస్కారం, నేను చందు. ప్రతి నెల స్టైఫండ్తో పరిశోధన కోర్సులు వాట్స్ నెక్స్ట్ సిరీస్లో భాగంగా ఇంటర్తో అవకాశం. వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పరిశోధనలే ప్రగతికి సోపానం. చిన్న తరగతుల నుంచి విద్యార్థులను ఆ దిశగా సంసిద్ధులను చేయడానికి ప్రత్యేక సంస్థలు కోర్సులు అందిస్తున్నాయి. ఇలా ఏర్పడిన వాటిలో ఐఐఎస్సి, ఐసర్లు ముఖ్యమైనవి. పరిశోధనలతో కూడిన ఉన్నత విద్య దిశగా అడుగులు వేయాలని ఆశిస్తున్న ఇంటర్ విద్యార్థులు ఈ సంస్థలు అందించే కోర్సుల్లో చేరడానికి ప్రాధాన్యం ఇవ్వచ్చు. వీటిలో సీటు పొందిన వారు ప్రతి నెల స్టైఫండ్ కూడా పొందుకోవచ్చు. హెచ్ఆర్డి ఆధ్వర్యంలో తిరుపతి, బరంపూరు, భోపాల్, కోల్కతా, మొహాలీ, పూణే, తిరువనంతపురంలో ఐసర్లు నెలకొల్పారు. నాణ్యమైన బోధన, అత్యాధునిక ల్యాబ్లు, లైబ్రరీ, వసతి సౌకర్యాలు ఈ సంస్థల్లో పొందొచ్చు. ఇక్కడ 5 ఏళ్ల వ్యవధి ఉండే బిఎస్, ఎంఎస్ కోర్సుల్లో చేరిన వారికి మొదటి 2 ఏళ్లు సైన్స్లో ప్రాథమిక అంశాలు బోధిస్తారు. 3-4 సంవత్సరాల్లో ఎంచుకున్న స్పెషలైజేషన్పై పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తారు. ఐదో సంవత్సరం R&D సంస్థలు సైన్స్ అంశాలతో ముడిపడి ఉన్న, R&D అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, ముడిపడి ఉన్న పరిశ్రమలను సందర్శిస్తారు. విద్యార్థి ఏ కోర్సులో చేరినప్పటికీ మొదటి 2 ఏళ్ళు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీలతో పాటు కొన్ని హ్యూమానిటీస్ కోర్సులు, ఆర్ట్స్, ఎర్త్ సైన్సెస్ సబ్జెక్టులు అభ్యసిస్తారు. కోర్సు మొత్తం 10 సెమిస్టర్లు ఉంటాయి. బిఎస్, ఎంఎస్ ఇవి కోర్సులు. Biological science, chemical sciences, earth and climate sciences, earth and environmental sciences, geological sciences, mathematical sciences, physical sciences. BS భోపాల్లోనే ఉంది. Engineering sciences, chemical engineering, data science and engineering, electrical engineering and computer science, economics sciences. వ్యవధి 4 ఏళ్ళు. బీఎస్సీ, బిఎస్ కోర్సులకు ఎంపీసీ విద్యార్థులే అర్హులు. ఎకనామిక్స్ కోర్సుల్లో చేరిన వారు బిఎస్ తర్వాత మరో ఏడాది చదువు పూర్తి చేసుకుంటే ఎంఎస్ డిగ్రీని కూడా ఇస్తారు. BS, MS IISc IISER Berhampur 180, Bhopal 255, Kolkata 250, Mohali 250, Pune 288, Tirupati 275, Thiruvananthapuram 320 సీట్లు ఉన్నాయి. బిఎస్ ఇంజనీరింగ్ సైన్సెస్లో 84, ఎకనామిక్ సైన్సెస్లో 31. ఏడు సంస్థల్లోనూ 1933 సీట్లను ఐసర్ ఆప్టిట్యూడ్ టెస్ట్ ఐఏటి స్కోరుతో భర్తీ చేస్తారు. మరి ఐఏటి టెస్ట్ ఎట్లుంటుంది అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్, బయాలజీ ఒక్కో సబ్జెక్టులో 15 చొప్పున 60 క్వశ్చన్స్ ఇస్తారు. పరీక్ష వ్యవధి 3 గంటలు. ప్రశ్నలన్నీ ఆబ్జెక్టివ్ తరహాలో ఉంటాయి. ప్రతి సరైన జవాబుకు 4 మార్కులు, తప్పు సమాధానానికి ఒక మార్కు తగ్గిస్తారు. నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి మనకు ఏమేమి వచ్చో అవే పెట్టాలి ఆన్సర్లు. మొత్తం 240 క్వశ్చన్స్కి ప్రశ్నపత్రం ఉంటుంది. ప్రశ్నలన్నీ ఇంగ్లీష్, హిందీ మాధ్యమాల్లో అడుగుతారు. ఇంగ్లీషు, హిందీ అదే లాంగ్వేజ్లో అడుగుతారు. మళ్ళీ తెలుగులో అడుగుతలేరు అని పరిశాన్ కావద్దు, రెండు మీడియంలోనే అడుగుతారు క్వశ్చన్ పేపరు. గత ఏడాది వరకు కిషోర్ వైజ్ఞానిక ప్రోత్సాహన్ యోజనకు ఎంపికైన వారు, జేఈఈ అడ్వాన్స్లో ప్రతిభ చూపిన వారితో 25% సీట్లు భర్తీ చేసేవారు. మిగతా సీట్లను ఆప్టిట్యూడ్ టెస్ట్ ఆధారంగా నింపేవారు. ఈ ఏడాది నుంచి అన్ని సీట్లు ఆప్టిట్యూడ్ టెస్టులో ప్రతిభతోనే భర్తీ చేస్తారు. మరి ప్రిపరేషన్ సంగతి ఏంది అని అంటే సిలబస్ వివరాలు వెబ్సైట్లో ఉన్నాయి, వాటిని గమనించాలి. ప్రశ్నలన్నీ ఇంటర్మీడియట్ సిలబస్ నుంచి వస్తాయి, అందువల్ల వాటిని శ్రద్ధగా చదవాలి. ముందుగా ప్రాథమిక అంశాలపై పట్టు పెంచుకోవాలి. అంటే ఇంటర్ దాంతోపాటు ఎన్సీఈఆర్టీ బుక్కులు చదువుకుంటే సరిపోతుంది. సిలబస్ ప్రకారం పాఠ్యాంశాలు బాగా చదివిన తర్వాత ఐసర్ ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ అధ్యయనం చేయాలి. 2017 నుంచి 2020 వరకు ఉన్న క్వశ్చన్స్ వెబ్సైట్లో ఉంచారు. ఎక్కువ ప్రశ్నలు వస్తున్న చాప్టర్లకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలి. అలాగే ఏ తరహా ప్రశ్నలు వస్తున్నాయో గమనించి ప్రిపేర్ కావాలి, అందుకు అనుగుణంగా ప్రిపేర్ కావాలి. EAP set, JEE mains, BITSAT తదితర ప్రశ్నపత్రాల అధ్యయనం కూడా ఉపయోగపడుతుంది. పరీక్షకు ముందు వీలైనన్ని మాక్ టెస్టులు రాయాలి. ఫలితాలు విశ్లేషించుకొని వెనుకబడిన అంశాలపై శ్రద్ధ పెట్టాలి. రుణాత్మక మార్కులు ఉన్నాయి అంటే నెగిటివ్ మార్కింగ్స్ ఉంది కాబట్టి అందువల్ల తెలియని వాటిని వదిలివేయాలి. ఐసర్ వెబ్సైట్లో మాక్ టెస్ట్ అందుబాటులో ఉంచారు. ప్రిపరేషన్ పూర్తయిన తర్వాత దాన్ని రాసి జవాబులు సమీక్షించుకోవాలి. ముఖ్య సమాచారం విషయానికి వస్తే అర్హత ఎంపీసీ లేదా బైపీసీ గ్రూప్తో 2012, 23, 2023లో 60, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులు 50% మార్క్స్ తోటి ఇంటర్ పూర్తి చేసుకున్న వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ఏడాది సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాసిన వారు కూడా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ మే 13. దరఖాస్తు ఫీజు 2000, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు 1000 రూపాయలు. యాప్టిట్యూడ్ టెస్ట్ జూన్ 9 ఉంటుంది. Website iseradmission.in. ఇకపోతే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో Indian Institute of Science IISc Bengaluru అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి గడించింది. ఉన్నత ప్రమాణాలకు ఈ సంస్థ చిరునామాగా నిలుస్తుంది. అత్యున్నత నిపుణులు, శాస్త్రవేత్తలతో, సైంటిస్టులతోటి టీచింగ్, అధునాతన ప్రయోగశాలలు, ల్యాబులు, గ్రంథాలయాలు ఐఐఎస్సి సొంతం. ఇక్కడ 4 ఏళ్ల బీఎస్సీ రీసెర్చ్ కోర్సు పూర్తి చేసుకున్నవారు ప్రపంచ స్థాయిలో పేరున్న సంస్థల్లో అవకాశాలను సొంతం చేసుకోవచ్చు. ఐఐఎస్సిలోనే మరో ఏడాది చదువు పూర్తి చేసుకుని ఎంఎస్సి డిగ్రీ కూడా పొందొచ్చు. ఆ తర్వాత పిహెచ్డి దిశగా అడుగులు వేస్తారు, హ్యాపీగా అడుగులు వేయవచ్చు. ఈ సంస్థ అందిస్తున్న బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ రీసెర్చ్ కోర్సుల్లోకి జాతీయ స్థాయిలో నిర్వహించిన మేటి పరీక్షల్లో ప్రతిభ చూపిన వారికి అవకాశం దక్కుతుంది. కోర్సు స్వరూపం ఎట్లుంటుంది?
BSc research course, research scope వ్యవధి అంటే 4 సంవత్సరాలు ఉంటుంది. మొత్తం 8 సెమిస్టర్లు ఉంటాయి. మొదటి 3 అందరికీ ఉమ్మడిగా కొనసాగుతాయి. ఆ తర్వాత 3 సెమిస్టర్లలో స్పెషలైజేషన్లలో అధ్యయనం ఉంటుంది. నాలుగో సంవత్సరం పరిశోధన దిశగా ఫ్యాకల్టీ పర్యవేక్షణలో ప్రాజెక్టులో లీనమవుతారు. కోర్సుల్లో చేరిన వారికి physics, chemistry, maths, biology, materials, earth and environmental సైన్సెస్లో వీటిలో ఏ సబ్జెక్టునైనా స్పెషలైజేషన్గా తీసుకోవచ్చు. అలాగే ఆసక్తి ప్రకారం కాంబినేషన్ కోర్సులు కూడా ఎంచుకోవచ్చు. అయితే విద్యార్థి అభిరుచితో పాటు మొదటి 3 సెమిస్టర్లలో చూసిన ప్రతిభ ప్రాతిపదికన స్పెషలైజేషన్ కేటాయిస్తారు. 4 కోర్సులను మేజర్, మైనర్ డిసిప్లిన్లుగా ఎంచుకోవాలి. ఇంజనీరింగ్ నుంచి ఒక ఎలెక్టివ్ కోర్సు, హ్యుమానిటీలో ఒక సెమినార్ కోర్సు తీసుకోవడం తప్పనిసరి. కోర్సు పూర్తయిన తర్వాత డిగ్రీలను అభ్యర్థులు తీసుకున్న మేజర్ డిసిప్లిన్ పేరుతో ప్రదానం చేస్తారు. కోర్సులోకి మొత్తం 111 మంది విద్యార్థులకు ప్రవేశం కల్పిస్తారు. మహిళలకు 10% సూపర్ న్యూమరీ కోటా సీట్లు ఉంటాయి. తక్కువ ధరకు వసతి, భోజన సౌకర్యాలు కల్పిస్తారు. ట్యూషన్ ఫీజు కూడా నామమాత్రమే. ఎస్సీ ఎస్టీలు అది కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. మిగిలిన వారికి ఏడాదికి 10,000, అలాగే స్కాలర్షిప్ కూడా అందిస్తారు. మరి క్వాలిఫికేషన్ ఏంది అంటే ఇంటర్ ఎంపీసీ గ్రూప్తో 2023లో పూర్తి చేసుకున్న వాళ్ళు, 2024లో సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాసిన వారు కూడా అర్హులు. ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్లు తప్పనిసరిగా చదివి ఉండాలి. అంటే ఎంపీసీ ప్రథమ శ్రేణి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలి, అంటే ఫస్ట్ క్లాస్ మార్క్స్ ఉండాలి. ఎస్సీ ఎస్టీలు పాస్ అయితే సరిపోతుంది. మరి ఎట్లా ఎంపిక చేస్తారు అంటే పరీక్షలు ఏమీ నిర్వహించరు. KVPY, JEE mains, JEE advance, NEET UG వీటిలో ఎందులోనైనా ప్రతిభ చూపిన వారికి సీట్లు కేటాయిస్తారు. గత ఏడాది నుంచి ఐసర్ ఆప్టిట్యూడ్ టెస్ట్తోనూ అవకాశం కల్పిస్తున్నారు. అభ్యర్థులు వీటిలో ఏదైనా స్కోర్తో ఐఐఎస్సికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఫలితాలు వెలువడని వాళ్ళు హాల్ టికెట్ వివరాలు అందిస్తే సరిపోతుంది. జేఈఈ మెయిన్ లేకపోతే అడ్వాన్స్ లేదా నీట్ యూజీ ఐసర్ జనరల్ అభ్యర్థులైతే 60%, ఓబీసీ, నాన్ క్రిమిలేయర్ ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు అయితే 54%, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులైతే 30% మార్క్స్ సాధించాలి. ఇలా కనీస మార్కులు సాధించిన అభ్యర్థుల జాబితా నుంచి మెరిట్ రిజర్వేషన్ ప్రకారం సీట్లు కేటాయిస్తారు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే 7. దరఖాస్తు ఫీజు జనరల్, ఓబీసీ, ఈబీసీలకు 500, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకైతే 250. Website bsugiiisc.ac.in. ఇదన్నమాట ఈ రోజుకు సంబంధించిన ఆర్టికల్. చాలా మంచి కోర్సులు, మంచిది ఐఐఎస్సి తర్వాత ఐసర్లు చాలా మంచి, అంటే మంచి ఇన్స్టిట్యూట్స్ మన దేశంలో ఉన్నవి. ఇవే కాదు, ఇవి ప్రపంచంలో ఒకవేళ పేరుగాంచినాయి అన్నమాట. మంచి ఇన్స్టిట్యూట్స్ కాబట్టి ఒకవేళ మీకు ఇంటర్ పాస్ అయి ఉంటే, ఎంపీసీ అయిపోయి ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. లైఫ్ చాలా అంటే చాలా బాగుంటుంది. 10 మందికి షేర్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు.